అందరికీ నమస్కారం. Sanatana Dharma Pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైన మరి మాఘమాసములో మాఘ పురాణం గురించి 26వ భాగంలో మరి వాటి విశేషాల గురించి, ఏకాదశి మహాత్యం అనేటువంటి ఒక దాని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా దైవ ప్రార్థనతోటి ప్రారంభం చేద్దాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురూణామగ్రజం శ్రేష్టం గురుపాదం సదం సదా గురూణామర్చయే నిత్యం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతాపితృ సమం దైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థబలం జ్ఞేయం మాతృవందనతాం సదా మాతాపితృభ్యో నమః. మాఘపురాణం 26వ భాగంలో మాఘమాసమందు ఏకాదశి మహాత్మ్యము, క్షీరసాగర మథనం గురించి మనం తెలుసుకుందాం. మాఘమాసమునందు నదీ స్నానము చేసి మాఘమాస వ్రతాన్ని ఆచరించిన వారికి అశ్వమేధయాగం చేసిన ఫలం అనేది కలుగుతుంది. అట్లే ఈ మాఘమాస ఏకాదశి వ్రతం చేసి ఉపవాసం ఉన్నవారు వైకుంఠ ప్రాప్తి నొందగలరు. మాఘమాసమందు ఏకాదశి వ్రతమునరించి సత్ఫలితము పొందిన దేవతల కథలు విన్నా గాని అనేక రకాలైనటువంటి పుణ్య ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున పూర్వకాలమందు దేవతలు రాక్షసులు క్షీరసాగరమును మధించి అమృతము క్రోలవలెనని, అంటే అవి తీసుకోవాలని అభిప్రాయానికి వచ్చారు. మందర పర్వతాన్ని కవ్వముగాను, వాసుకి అనేటువంటి సర్పాన్ని త్రాడుగాను చేసుకొని క్షీరసాగరాన్ని మధిస్తూ ఉన్నారు. తలవైపు రాక్షసులు, తోకవైపు దేవతలు ఉండి మధించుచుండగా మొదట లక్ష్మీదేవి పుట్టింది. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని భార్యగా స్వీకరించాడు. పిమ్మట ఉచ్చైశ్రవం అనేటువంటి గుర్రం అనేది అక్కడి నుంచి జన్మించింది. కామధేనువు, కల్పవృక్షము ఉద్భవించాయి. వాటిని విష్ణుమూర్తి ఆదేశంపై దేవేంద్రుడు భద్రపరిచాడు. మరల పాలసముద్రమును మధించగా లోకభీకరమైనటువంటి ఘన తేజస్సుతో ఒప్పారుతుండేటువంటి అగ్నితుల్యమైన హాలాహలము పుట్టింది. ఆ హాలాహల విషజ్వాలలకు సమస్త లోకములు నాశనమవసాగాయి. దేవతలు రాక్షసులు భయపడి పారిపోసాగారు. సర్వులు సర్వేశ్వరుని శరణుజొచ్చారు. భోలాశంకరుడగు సాంబశివుడు వారిని కరుణించి వెంటనే కాలకూట విషాన్ని తన కంఠమునందు బంధించాడు. కాలకూట విషం పానము చేసినందువలనే శివునికి నీలకంఠుడు అనేటువంటి యొక్క పేరు వచ్చింది. అందుకే శివునికి నాటి నుండి నీలకంఠుడు అని పేరుతోటి జనులందరూ కూడా, ఋషులు దేవతలందరూ కూడా పిలుస్తూ వచ్చారు. మరల దేవదానవులు అమృతం కోసం పాల సముద్రాన్ని మధించగా అమృతం అనేటువంటి ఒక పదార్థం పుట్టింది. ఆ అమృతం కొరకు వారిరువురు అంటే దేవదానవులు ఇరువురు కూడా తగువులాడుకొనసాగిరి. అంతటా శ్రీ మహావిష్ణువు మాయామోహిని అవతారమెత్తి వారి యొక్క తగువును పరిష్కరింపదలిచాడు. మాయామోహిని అందచందాలలో మేటి. ఆమె అందానికి సరితూగు స్త్రీలు ఎవరు కూడా లేరు. జగన్మోహిని అయిన ఆమె అతిలోక సౌందర్యవతి. తన మాయామోహన రూపంతో అందరినీ ఆకర్షించగల అద్భుత సౌందర్య రాశిగా ఆమె నిల్చుంది. ఆమె వారిరువురి మధ్యకు వచ్చి అమృతాన్ని ఇరువురికి సమానముగా పంచెదను, ఎందుకు ఈ తెగని తగులాట? మీరందరూ కూడా ఒక వరుస క్రమంలో నిలబడితే అందరికీ అమృతాన్ని నేను పంచుతాను అని మీకు ఇష్టమైన ఈ యొక్క విషయమని అన్నది. దానికి ఆ దేవదానవులు అంగీకరించారు. ఆమె అద్భుత సౌందర్యమునకు పరవశించి రాక్షసులు కూడా మారు మాట్లాడకుండా దేవతలందరూ ఒక వరుసలోను రాక్షసులందరూ మరొక వరుసలోనూ నిలబడి ఉండిరి. జగన్మోహిని అందచందాలను చూస్తూ అలానే నిలిచిపోయి ఉన్నారు. రెండు భాండములను తీసుకొని ఒక భాండమునందు సురను మరొక దాని యందు అమృతమును నింపి నర్తిస్తూ మురిపిస్తూ మైమరపిస్తూ తన వయ్యారపు నడకలతో చిరునవ్వులు చిందిస్తూ రాక్షసులను ఊరిస్తూ వారికి తెలియకుండా సురను రాక్షసులకు అమృతమును దేవతలకు పోయసాగింది. మందభాగ్యులైన రాక్షసులు ఇదేమీ గమనించకుండా ఆమె అద్భుతమైనటువంటి సౌందర్యానికి అందానికి మురిసిపోతూ తెగ ఆనందపడుతూ పరవశింపసాగారు. ఈ విధంగా రాక్షసులను తన వలపు వయ్యారాలతో ఊరిస్తూ సురను మాత్రమే ఆ యొక్క రాక్షసులు పోస్తుంది మరియు అమృతాన్ని దేవతలకు ఇస్తుంది. మరి ఈ యొక్క కనికట్టును గమనించినటువంటి యొక్క రాహుకేతువులు మాయాదేవతగా మారి దేవతల పంక్తిలో కూర్చొని అమృతాన్ని పానం చేశారు. రాహుకేతువులు చేసినటువంటి ఆగడాన్ని కనిపెట్టిన జగన్మోహిని కోపించి తన చక్రాయుధంతో తలను నరికివేసింది. ఈ మోసమునకు రాక్షసులు దేవతలు గొడవ పడ్డారు. శ్రీ మహావిష్ణువు మిగిలిన అమృతాన్ని దేవేంద్రుడికి ఇచ్చాడు. త్రిమూర్తులు అదృశ్యమయ్యారు. దేవేంద్రుడు అమృత భాండాన్ని భద్రపరుచుతుండగా రెండు చుక్కలు విధివశాత్తు నేల రాలాయి. అవి పడినటువంటి చోట రెండు దివ్యమైనటువంటి యొక్క మొక్కలు పెరిగాయి. అవే పారిజాత తులసి మొక్కలు. సత్రాజిత్తు అనేటువంటి మహారాజు వాటికి నీరు పోసి పెంచసాగాడు. కొంతకాలానికి పారిజాత వృక్షము పుష్పించి అద్భుతమైనటువంటి సువాసనలను వెదజల్లసాగింది. ఒకనాడు దేవేంద్రుడు అటువైపుగా వెళ్తూ పారిజాత పుష్ప వాసనకు పరవశించి ఒక పువ్వును కోసుకొని తన భార్య అయినటువంటి శచీదేవికి ఇచ్చాడు. మిగిలిన వారు కోరగా మరల వచ్చి రహస్యంగా పువ్వులను కొయ్యదలిచి తోటలో ప్రవేశించాడు. అంతకు ముందే తన తోటలోనికి పువ్వులను ఎవరో అపహరిస్తున్నారు. ఆ యొక్క అనుమానం వచ్చినటువంటి సత్రాజిత్తు శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి మంత్రించినటువంటి అక్షతలను పువ్వులపై వనమంతా జల్లాడు. దేవేంద్రుడు పారిజాత పువ్వును తెస్తూ ఉండగా అక్షింతల ప్రభావం వల్లను విష్ణు మహిమ వల్లను మూర్ఛపోయాడు. ఈ వార్త తెలిసినటువంటి దేవతలందరూ నారదుని బ్రతిమలాడగా నారదుడు కృష్ణుని వద్దకు వచ్చి విషయాన్ని వివరించాడు. అంతా కృష్ణుడు తన మామగారైనటువంటి సత్రాజిత్తు వద్దకు వచ్చి సత్రాజిత్తు మిక్కిలి భగవద్భక్తి పరాయణుడగుడచే అమోఘమైనటువంటి శక్తిచే అలరారుతూ ఉన్నాడు. భగవంతుడైన శ్రీకృష్ణుడు అతనికి శ్రీ మహావిష్ణువు రూపమున కనిపించి అతనికి వరప్రసాదమునరించి అమృతతుల్యమగు పారిజాత యొక్క వృక్షాన్ని దానికి అర్హుడగు దేవేంద్రునికి ఇప్పించాను. అట్లే తులసిని తన సన్నిధిలో ఉండమని చెప్పగా నాటి నుండి తులసి శ్రీ మహావిష్ణువు యొక్క సాన్నిధ్యములో ఆయనతో సమానంగా పూజలు అందుకొనసాగింది. అందుచేత తులసిని పూజించినచో సకల సౌభాగ్యములు సిద్ధించును అనుటలో ఎటువంటి యొక్క సందేహము లేదు. ఇటువంటి విశేషమైనటువంటి విషయాన్ని సూత మహర్షి శౌనకాది మునులతోటి, ఓ మహర్షులారా, వశిష్ఠుల వారు దిలీపునకు తెలియజేసిన మాఘమాస మహాత్మ్యమును మాఘస్నాన మహిమను మీకు వివరించి తిని. మీరు తలపెట్టినటువంటి పుష్కర యజ్ఞం కూడా పూర్తి కావచ్చింది. కావున సర్వులు మాఘమాసం యొక్క వ్రతమును నదీ స్నానమును నియమనిష్టలతో చేసి ఆ యొక్క శ్రీహరి కృపకు పాత్రులు కండి. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా సూర్యోదయం అయిన తర్వాత నదిలో స్నానం చెయ్యాలి. ఆదిత్యుని యొక్క ఆదిత్యుణ్ణి పూజించి విష్ణాలయాన్ని దర్శించి శ్రీమన్నారాయణుణ్ణి పూజలతో పూజ చెయ్యాలి. భక్తి శ్రద్ధలతోటి అతన్ని కొలవాలి. మరియు మాఘమాసం 30 రోజులు క్రమం తప్పక మిక్కిలి భక్తి శ్రద్ధలతోనూ ఏకాగ్రతతోనూ చిత్తశుద్ధితోనూ శ్రీ మహావిష్ణువును మనసారా పూజించినతో సకల ఐశ్వర్య ప్రాప్తియు, భోగభాగ్యాలు, ధనము, ధాన్యము, పుత్రాభివృద్ధియు ఇవన్నీ కూడా కలిగి తుదకు వైకుంఠ ప్రాప్తి పొందగలరు. మరి కావున విశేషమైనటువంటి యొక్క మరి మాఘమాసం యొక్క వైశిష్ట్యాన్ని మనం తెలుసుకున్నాం కాబట్టి మరి ఇంతటి యొక్క మహాత్మ్యమైనటువంటి మాఘ పురాణాన్ని మీరు భక్తి శ్రద్ధలతో వింటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మాఘస్నానాలు చేసి ఈ యొక్క మాఘమాసంలో బ్రాహ్మణులకు తగినట్టుగా బియ్యం, భోజన సామగ్రి, వెండి, బంగారం, ధాతువులు, గోదానం, భూదానం ఇటువంటి యొక్క పదార్థాలు దానం చేయవచ్చు. ఇట్లా దానం చేసినందువలన అశ్వమేధయాగం 100 గోవులు దానం చేసినటువంటి ఒక ఫలితం అనేది మనకు కలుగుతుంది. మరి కాబట్టి ఈ యొక్క మాఘమాసం యొక్క ఈ నెలలో శివకేశవులను ఇద్దరిని కూడా స్మరించుకొని వారి అనుగ్రహం పొంది చిరకాలం సర్వ సౌఖ్యాలతోటి మరి జీవింతురుగాక. మరి కాబట్టి మరొక పురాణంలో మనం కలుసుకునే వరకు అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు.